పేరుతో మన వెనకాల ఉంటారు. మనం ఏం చేసినా రైట్ అనుకుంటారు, రాంగ్ అనుకున్నా పోనీలే అనుకుంటారులే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది మధ్యతరగతి మీద వీళ్ళకున్న నమ్మకం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మధ్యతరగతి ఎప్పుడు కన్ఫ్యూజన్లో ఉంటారు.
హ్మ్.
వాళ్ళకు ఒక భ్రమ కల్పించాలి, మీ జీవితం రేపు బాగుపడిపోతుంది, ఎల్లుండికి మీరు అందరూ ద ధనవంతులు అయిపోతారు, కోటీశ్వరులు అయిపోతారని వాళ్ళు నమ్మరు వాళ్ళు కూడా.
అదే. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఆడితో పోల్చుకుంటే ఇది బెటర్ లేరా అనే ఒక ఫీలింగ్ని క్రియేట్ చేశారు.
హ్మ్. హ్మ్. అది.
jagan మీద విపరీతమైన ద్వేషాన్ని సృష్టించారు.
హ్మ్. హ్మ్.
ఆ ద్వేషం వాళ్ళ మైండ్లో ఉండిపోయింది కాబట్టి వాళ్ళతో పోల్చుకుంటే వీళ్ళు బెటర్ అనే ఫీలింగ్తో ఉంటారు కాబట్టి వాళ్ళది ఈ సబ్జెక్ట్ లైట్.
హ్మ్. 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 అంతే.
ఇకపోతే మన రాష్ట్రపు అక్షరాస్యత శాతం భారతదేశంలో అట్టడుగునున్నాం.
హ్మ్.
భారతదేశంలో అట్టడుగునున్నాం అంటే ముప్పై శాతం మంది ఆంధ్రులు చదువు లేనివాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళని వీళ్ళు మోసం చేస్తుంది. మన పార్టీలను నమ్మే మూర్ఖులు ఉంటారు, వాళ్ళని మనం మోసం చేస్తుంది.
అది. హ్మ్.
మన పార్టీ వాళ్ళని, మన పార్టీ చేసేదంతా అద్భుతం లోకానికి, మిగతా పార్టీలో దుర్మార్గులను ఫీల్ అయ్యేటటువంటి వాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఏం చెప్పాలో చెప్తున్నారు వీళ్ళు, అంతే.
హుహు. హ్మ్.
ఇందులో పరువు పోయేదేం లేదు వాళ్ళకి.
హ్మ్.
అబద్ధాన్ని అద్భుతంగా అనర్గళంగా చెప్పగలుగుతున్నప్పుడు పరువు గురించి ఆలోచించుకుంటున్నట్టు
అ అంటే ఉన్నదాన్ని లేదు లేదని చెప్పడం. హ్మ్. అంటే ఉన్న ఉన్న వాటిని లేవని చెప్పడం. నిర్మాణాలు జరిగిన వాటిని లేదని చెప్పడం.
నేను అనే పాయింట్, కళ్ళెదురుగుండా పింఛన్లు ఇచ్చారండి, లేకపోతే ఇంటి దగ్గరికి పరిపాలన వస్తేనే లేదు లేదా దోచుకోవడానికి అనలేదా?
తర్వాత అయి బయట పెడితే పరువు పోయినట్టు కాదా? హ్మ్. హ్మ్. హ్మ్.
ఏముంది ఇక్కడ పబ్లిక్ని మనం ఇప్పుడు నువ్వు మీరు భోంచేస్తున్నారు, చీ ఇదేం భో
హ్మ్.